లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తున్న వరల్డ్స్ first CNG bike అయితే ఇండియన్ మార్కెట్లో లాంచ్ అయింది. సో దీన్ని సెంట్రల్ మినిస్టర్ నితిన్ గడ్కరీ ఈ రోజు ఇండియన్ మార్కెట్లో లాంచ్ చేశారనమాట. సో ఈ బైక్ పేరు వచ్చేసరికి CNG freedom 125. దీన్ని బజాజ్ కంపెనీ వాళ్ళు అయితే లాంచ్ చేశారు. ఈ బైక్ మొత్తం 3 వేరియంట్లో బజాజ్ విడుదల చేసింది. Bajaj Freedom 125 CNG bike drum and drum LED and drum LED disc అనే వేరియంట్స్లో ఇది లభిస్తుంది. వీటి ధరలు వరుసగా మనకు 95,000 నుంచి స్టార్ట్ అవుతుంది. దీంట్లో మిడ్ వేరియంట్ ప్రైస్ వచ్చేసరికి 1.5 lakhs and top end variant price వచ్చేసరికి మనకు 1.10 lakhs ex showroom ప్రైస్లో అందుబాటులో ఉంటాయన్నమాట. ఈ బైక్కి సంబంధించి బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. ప్రస్తుతానికైతే మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో డెలివరీస్ స్టార్ట్ అవుతాయన్నమాట. దశల వారీగా ఈ బైక్ డెలివరీలను ప్రారంభం చేయాలనుకుంటుంది కంపెనీ. సో ఈ బైక్ 125 cc single cylinder ఎంజిన్తో వస్తుంది అండ్ ఇది పెట్రోల్ అండ్ సిఎన్జి రెండిట్లో కూడా నడుస్తుంది అనమాట. సీటు కింద సిఎన్జి ట్యాంక్ అయితే అమర్చారు. ఈ ఎంజిన్ మనకు 9.5 bhp power and 9.7 Nm peak torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ బైక్ మనకు 2 litre petrol tank and 2 kg CNG kit అయితే దీంట్లో ఉంటుంది. ఈ బైక్ పెట్రోల్ అండ్ సిఎన్జి మోడ్లో కలిపి మనకు 300 to 330 kilometres అయితే మైలేజ్ ఇస్తుంది. కేవలం సిఎన్జి మోడ్లో మనకు 213 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తే మనకు పెట్రోల్ ట్యాంక్లో 117 అంటే 117 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది. మొత్తానికైతే రెండిట్లో కలిపి మనకు 330 కిలోమీటర్స్ మైలేజ్ని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొత్త బజాజ్ ఫ్రీడమ్ 125ని మరింత స్టైలింగ్ అండ్ సింపుల్గా మోడ్రన్ లుక్లో అయితే డిజైన్ చేశారు. సో ఈ బైక్ ఫ్రంట్లో మనము DRL తో కూడిన రౌండ్ హెడ్ ల్యాంప్ అయితే చూడొచ్చు. సో ఈ బైక్ని ఇతర సాధారణ బైక్స్ కంటే భిన్నంగా తయారు చేశారు. ఇప్పటి వరకు ఇలాంటి డిజైన్తో బైక్ అయితే రాలేదు. ఎందుకంటే మనకు ఆ పెట్రోల్ ట్యాంక్ దాటి కొంచెం లెంతీగా చూసుకున్నట్టయితే ఒక పెద్ద సీట్ని అయితే చూడొచ్చు అనమాట. సో ముందు చూసుకున్నట్టయితే మనకు పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది. దాని కింద చూసుకున్నట్టయితే సిఎన్జి ట్యాంక్ని మనకు కనపడకుండా చాలా జాగ్రత్తగా అమర్చారు. సో ముఖ్యంగా ఫ్రీడమ్ 125 CNG bike 785 mm ఎత్తుతో సెగ్మెంట్లో పొడవైన సీట్ని అయితే కలిగి ఉందన్నమాట. ఇక హ్యాండిల్ బార్ వద్ద ఉండే స్విచ్ ద్వారా సిఎన్జి లేదా పెట్రోల్ ఇంజిన్కు సులభంగా మార్చుకోవచ్చు. సో ఈ బైక్ మనకు 11 రకాల సేఫ్టీ టెస్టింగ్లు నిర్వహించిన తర్వాత మార్కెట్లోకి లాంచ్ చేశామని బజాజ్ అయితే క్లెయిమ్ చేసింది. సో బజాజ్ ఆటో ఎండి రాజీవ్ బజాజ్ గారు మాట్లాడుతూ, సో ఇలాంటి మోటార్ సైకిల్స్కు మంచి ప్రోత్సాహాన్ని అందించాలని నితిన్ గడ్కరీని కోరారు. అమెరికా, జపాన్ తర్వాత ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆటోమొబైల్ పరిశ్రమగా భారత్ అవతరించిందని నితిన్ గడ్కరీ కూడా చెప్పారు. పెట్రోల్, డీజిల్ వాహనాలకు స్వస్తి చెప్పేలా మరిన్ని కొత్త ఉత్పత్తులు తీసుకురావాలని పలు సంస్థలకు కేంద్ర మంత్రి కూడా చెప్పారు.